Hello everyone, welcome back to our channel Shravs Talks. ఈరోజైతే ఒక మంచి పికిల్ తోటి అయితే మీ ముందుకు వచ్చాను. సమ్మర్ స్పెషల్, ఆల్రెడీ అందరూ పెట్టుకునే ఉంటారు. మామిడికాయ అల్లం పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉండే పికిల్ ఎలా అనేది మీకు పక్కా కొలతలతోటి ఇప్పుడైతే మీకు చెప్తాను. ఇప్పుడైతే మా మమ్మీ అయితే ఇక్కడ mango పీసెస్ అయితే కట్ చేస్తుంది. మేము బయట అయితే ఏం కొట్టేయము, అన్నీ మమ్మీ కట్ చేస్తుంది. అవి మంచిగా అన్నీ మనం వన్ బై వన్ పీసెస్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత వాటర్లోకి వెళ్ళి తీసి పక్కన జాలి తట్టలో ఆరేసుకోవాలి. ఆరిన తర్వాత వాటర్ అన్నీ రిమూవ్ అయిన తర్వాత ఒక క్లాత్లో వేసుకొని మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత మనం అందులోకి వేసుకోవాలి. గైస్, ఇప్పుడు మీకైతే నేను అన్ని 1 కేజీ క్వాంటిటీలో పచ్చడి ఎలా పెడతారనేది చెప్తాను. 1 కేజీ mango పీసెస్కి ఎంత పడతాయి అనేది ఇక్కడైతే 1 గ్లాస్ కారం తీసుకున్నాము. 2 టేబుల్ ఆవ పొడి అండ్ 1 టేబుల్ స్పూన్ మెంతి పొడి తీసుకోవాలి. మెంతి పొడి తీసుకున్న తర్వాత పావు కేజీ సాల్ట్ అనేది తీసుకోవాలి. పావు కేజీ సాల్ట్ తీసుకున్న తర్వాత ఆవు పొడి, మెంతి పొడి, సాల్ట్, కారం అవన్నీ మంచిగా ఒకసారి కలుపుకోవాలి. అన్నీ కలిసేలా మిక్స్ చేసేసుకోండి. సాల్ట్ అండ్ ఆవు పొడి, మెంతి పొడి అన్నీ ఒకసారి అలా మొత్తం కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత అల్లం అండ్ వెల్లిపాయ అనేది ముందే తీసి పెట్టుకోవాలి, మిక్సీ చేసేసుకొని పెట్టుకోవాలి. అల్లం వచ్చేసి అయితే పావు కిలో అల్లం తీసుకోవాలి 1 కేజీ పీసెస్కి. వెల్లిపాయలు కూడా పావు కిలో తీసుకోవాలి ఈక్వల్ క్వాంటిటీలో. మనం అవి రెండు తీసుకున్న తర్వాత మంచిగా మిక్సీ చేసేసుకొని పెట్టుకోండి. అవి మిక్సీ చేసేసుకున్న తర్వాత అవన్నీ కారం అవన్నీ కలిపిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది అందులోకి యాడ్ చేసేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా పెట్టకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. It's my favourite pickle. 1 year వరకు అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు పెట్టుకున్న రీసెంట్గా పెట్టుకున్నలాగానే అనిపిస్తుంది ఈ పికిల్ చూస్తే అయితే, అల్లం వెల్లిపాయ పికిల్. నెక్స్ట్ వచ్చేసి అయితే మనం ఒక కడాయిలో ఆయిల్ అయితే తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి అయితే 2 గ్లాసెస్ తీసుకుంది మమ్మీ. 1 కేజీకి అయితే 1 గ్లాస్ అనేది తీసుకోండి. కొన్ని ఎంత కావాలనుకుంటే అంత క్వాంటిటీలో అయితే మీరు తీసుకోవచ్చు. మంచిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం పోపు అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేది అయితే ఇక్కడ మిరప గింజలు వేస్తుంది. మిరప గింజల తర్వాత ఆవాలు అండ్ మంచిగా ఫస్ట్ కొంచెం అవి ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత ఆవాలు అండ్ నెక్స్ట్ జీలకర్ర కూడా యాడ్ చేస్తుంది. మనం ముందే అవన్నీ కలిపి పెట్టుకున్న తర్వాత పోపు అనేది ముందే పెట్టుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత పోపు అనేది యాడ్ చేసేసుకోవాలి. పికిల్ అనేది పాడవకుండా ఉంటుంది. వేడి ఆయిల్ మీద మనం కారంలో అయితే ఆయిల్ వేయకూడదు. ఆయిల్ మంచిగా చల్లగైన తర్వాతనే అందులోకి యాడ్ చేయాలి, లేదంటే పికిల్ అనేది మొత్తం బ్లాక్ అయిపోతుంది. సో మనం ముందే పోపు పెట్టుకొని పక్క పెట్టుకున్న తర్వాత మనం అన్నీ మిక్స్ చేసుకునేటప్పుడు పోపు యాడ్ చేసుకుంటే అప్పటిలోపు ఆలోపు చల్లారిపోతుంది. సో ఇక్కడైతే మొత్తం మమ్మీ అయితే కలుపుతుంది. నెక్స్ట్ వచ్చేసి అయితే అదంతా పోపు అందులోకి వేసిన తర్వాత చల్లారిన తర్వాత ఇప్పుడైతే పికిల్ని మొత్తం కలుపుతుంది. ఫస్ట్ మనం కారంని ఇట్లా మొత్తం కలుపుకున్న తర్వాత లాస్ట్కి పీసెస్ అనేది యాడ్ చేస్తాము. పీసెస్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం పీసెస్కి ఉన్న కారంకి మొత్తం కలిపేలాగా కలుపుకోవాలి. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి గాయస్. మీలో ఎంతమంది ఫస్ట్ టైం మీ ఓన్గా పికిల్ పెట్టారో కూడా చెప్పండి. నాకైతే ఏం పికిల్స్ రావు. మీరు ఎవరైనా పెడితే డెఫినెట్గా కామెంట్ చేయండి గాయస్. ఇలా చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంటుంది కదా మనకి. ఇలా కలిపిన తర్వాత ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ మనం జార్లోకి అయితే వేస్తాము. డైలీ వన్ వన్ టైం అనేది పికిల్ని కలుపుతూ ఉండాలి. ఎమ్మి ఎమ్మి allam avakaya pachadi ready guys. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. Bye guys.